దానికి రేట్
రెండు కావాలా? ఈ రెండు ఇదే నెంబర్ కలుస్తా.
కలుస్తుంది. నేనే కట్ చేసిన కట్ చేసిన నేనే. ఎనభై ఐదు వేలు, పచాసి హజార్, ఎయిటీ ఫైవ్ థౌసండ్. నెంబర్ చెప్పు. Nine one double seven one five eight two eight seven. బైరందిబా. ఎనిమిది రోజుల కరకట్టుకున్నాక ఎనిమిది రోజులకు పైసలు ఇవ్వమంటున్నాడు. బైరందిబా అనమాట విలేజ్, వట్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. వట్పల్లి పక్కకే వస్తుంది వాళ్ళది. డాకూర్ది ఉన్నది ఎద్దు అది. కరక కట్టుకున్నాక ఎనిమిది రోజులకు పైసలు. దేమానికలు రెండు దిక్కులు ఉన్నాయి. నలభై మూడుకి అమ్మిందంట కంకోలు అయ్యి అలా. ఎన్ని ఇస్తుండే పాలు? లీటర్న్నర ఇస్తుందా? ఎవరు మనది? గట్ల గట్ల గోపులారం అంట. మండల్ మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. ఏం చెప్తున్నావు ధర రెండుకి? లక్ష యాభై ఐదు. నంబర్ నీది? ఫోన్ నంబర్ ఒక మళ్ళీ ఒకసారి చెప్పు. Seven zero three double six nine seven zero four five. ఇది ఊపురం మున్మాణిక్యం మైపాల్, పడమటి మైపాల్ ఇన్స్టాగ్రామ్లో ఉండే అది. అదే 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 ఎద్దు గుర్తుపట్టిన అదే ఊపురం చూస్తే గుర్తుకొస్తుంది నాకు ఇప్పుడు.
ఇక వాళ్ళకి అంత
అది అది బాడీ ఫేస్ చూస్తుంటే అవి అవే అవి మస్తు బక్క అయిపోయినాయి.
ఏడ తెచ్చినావు నువ్వు?
ఆయన దగ్గరనే తీసుకొచ్చారు.
ఆహా.
వేరే ఊర్లోనా?
వాళ్ళు వాళ్ళు
వాళ్ళ ఊర్లో, మీ ఊర్లో తీసుకున్నా అవే ఎట్లన్నా ఇవి. అదే ఇది మా సామె కలుస్తా అని అప్పుడు చూసి రెండు అవే ఉన్నాయి అవి.
ముందు మాని
మున్మాణిక్యం. ఇవి ఏం చెప్పినారు ధర? లక్ష ఎనభై ఎనభై. నెంబర్ అదే, నెంబర్ అదే కదా. ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌసండ్. దానికి లేపు.
ఫోన్ చేస్తే ఫోన్ చెప్పు, ఏం చెప్పు.
ఖాళీ ఉంటే లేపుతేనే, పని ఉంటే లేపా.
ఓ ప్లాన్కి రెండు లక్షల మీద బుడ్డలు చూడని చెప్తే పోయినా మూడు అంగాల కింద చెప్తే చూడకపోతే ఏం లేదు.
చూసినా మూడు లక్షలే చెప్పిన మీరే సపోర్ట్ చేయలేరు.
ఏ అవి కావు, వేరే రెండు లక్షలు ఇరవై దాకా తీసుకుంటాడు ఉన్నాయా ఇప్పుడు?
ఇప్పుడు ఆడ ఉన్నాయి కానీ కష్టం, అక్కడనే ఉన్నాయి కానీ కష్టం.
చూపెట్టావు జోడు చూపెట్టు.
అట్లా మస్తున్నాయి, మీరు కొనరు.
అరే కొంటాడంట మా పిల్లగాడు రెడీ ఉన్నాడు శంకర్.
ఎవరు మనది? అరకతల మండల్, నవపేట మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ.
నా పెట్టు
ఏం చెప్తున్నావు ఈ ఒక్కదానికి ధర? ఈ ఒక్కదానికి ధర నలభై ఐదు.
నలభై ఐదు.
ఇప్పుడు ఫార్టీ ఫైవ్ థౌజండ్, पैंतालीस హజార్. నంబర్ చెప్పినది number number
మా ఏ number? Phone నంబరా?
phone number double seven zero double two nine four three double eight.
Double seven zero double two nine four three double eight.
ఒక సంవత్సరం కంటే తక్కువనే ఉంటుంది ఇంకా ఏజ్ దాన్ని. ఆవమ్మిందంట, ఇది ఒకటే ఉన్నది చూడలేక. మంచిగా ఉన్నది కళ్ళ మీద. ఇప్పుడే తల్ల హెడ్కు కొద్దిగా తక్కువ ఉందనుకో. ఎడమగాలు వీలేవు.
యూట్యూబ్.
కిధర్ అడ్రస్?
ये बीदर.
बिदर, हाँ, कर्नाटक बिदर आंध्रवाड़ी.
हाँ हाँ.
क्या बोले कीमत?
इसके పచ్చేసి ఎనభై ఐదు.
हाँ हाँ ఎనభై ఐదు. తెలుగు भी आती बोलने को? हाँ, हमारा तेलुगु नहीं आता बोलता. ఎనభై ఐదు వేలు పచ్చేసి వేలు.
ఎనభై ఐదు.
నంబర్ బోల్.
Nine five three double five three seven six zero four.
Nine five three double five three seven six zero four.
కినారే కినారే డాక్టర్.
యూట్యూబ్లో పెట్టాలా? నిన్ను బి పెడతా. ఎట్లనే పెట్టాలా? నిన్ను బి పెట్టాను నమ్మనీకే.
అతను ఈడ పెట్టు సోకులా.
బిడకన్నా జరా దగ్గర వస్తుంది, దిగ్గాలి పక్కకి. ఏం చెప్తున్నావు ధర?
ఒకటి ఇరవై చెప్తున్నాను.
లక్ష ఇరవై వేలు. ఏక్ లాక్ బీస్ హజార్, one lakh twenty thousand. Number nine five four two eight six zero double three eight.
Nine five four two eight six zero double three eight.
ఎప్పటికి బక్కాయ పట్టుకొస్తారు వీళ్ళు, బేరం చేస్తారనుకో. ఏక్ నంబర్. పనికి అరకగడ్డి చూసుకున్నాలే, పైసలు ఇవ్వాలి.
అరకగట్టి చూసుకో. ఏమన్నా దగ్గరికి రా, దూరం ఎందుకు పోతున్నావు?
ఏమంటారు, రేట్ తక్కువ మైలేజ్ ఎక్కువ అనమాట వీళ్ళది. మున్పల్లి స్వామి అనమాట. మనదేనా? మీదే? మీ దోస్తుదా? యా ఊరిది ఎద్దు అది? మున్పల్లిదే. మీ ఊరిదే? నీదేనా? ఆహా. ఇప్పుడు జత కావాలి దీనికి, ఇది లేకపోతే దీనికైనా సరే ఇస్తావు. జత ఉన్నాయి కదా ఇవి, ఇది వేరేదా? ఆహా, ఇది ఒకటేనా? ఇది నంబర్ చెప్పు నీది. Double nine five nine one double eight five nine four. ఇంత హైట్లో ఉండాలి, సేమ్ ఇట్లా ఉండాలి, హైట్లు ఇట్లా ఉండాలి. సరే, సామ్ కోసం పనికి అన్నిటికీ మంచిగా ఉన్నది అంటున్నాడు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.